pithrudosham వల్ల ఈ భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. వాటి నుండి బయటపడటానికి ఈ పరిహారాలు చేయండి. పితృపక్ష దోషం 2024. హిందూ మతంలో pithrupaksham సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. 15 రోజుల పాటు జరిగే pithrupaksham చాలా ముఖ్యమైనది. పూర్వీకులు కోపంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుందని నమ్ముతారు. ఏదైనా విషయంపై కోపం రావడం పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. మనిషికి చెడు కాలం మొదలవుతుంది. మీరు కూడా ఈ సమస్యలన్నింటినీ ఎదుర్కొంటున్నట్లయితే మీరు పితృపక్షంలో మీ పూర్వీకులను ఒప్పించవచ్చు. పితృపక్షంలో 15 రోజుల పాటు పూర్వీకులు భూమికి వస్తారని నమ్ముతారు. అతను తన కుటుంబ సభ్యుల మధ్య చేరతాడు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు చేసే శ్రాద్ధం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. పిత్రా దోషం కూడా తొలగించబడుతుంది. ఈసారి pithrupaksham సెప్టెంబర్ 18 నుండి ప్రారంభమై అక్టోబర్ 2 వరకు కొనసాగుతుంది. ఈ నివారణలలో కొన్నింటిని ప్రయత్నించడం ద్వారా మాత్రమే మీరు pithrudosham నుండి ఉపశమనం పొందవచ్చు. pithrudosham వల్ల కలిగే సంఘటనలు మరియు దాని నివారణలు తెలుసుకుందాం. నేటి రాశి ఫలాలు. సింహరాశి వారు జీవితంలో పెద్ద మార్పులను చూస్తారు. ఈ సంఘటనలు పితృదోషాన్ని సూచిస్తాయి. పదే పదే ఏదైనా అడ్డంకి లేదా ఇంట్లో పిల్లలు లేకున్నా పౌరాణిక విశ్వాసాల ప్రకారం మీ ఇంట్లో పిల్లలు లేకుంటే మీకు పదే పదే ఏదైనా అడ్డంకి ఎదురవుతున్నట్లయితే మీ ఇంట్లో పితృదోషం ఉందని అర్థం చేసుకోండి. pithrudosham పిల్లల పుట్టుకలో అడ్డంకులు సృష్టిస్తుంది. అటువంటి పరిస్థితిలో వంశవృద్ధి ఆగిపోతుంది. అటువంటి పరిస్థితిలో పితృదోషాన్ని వదిలించుకోవడానికి చర్యలు తీసుకోవాలి. ఇంటి ఆవరణలో పెరుగుతున్న రావి చెట్టు. మీ ఇంటి ప్రాంగణంలో అకస్మాత్తుగా రావి చెట్టు పెరిగితే అది పితృదోషాన్ని సూచిస్తుంది. ఇది కాకుండా ఇంటి గోడలలో పగుళ్లు లేదా కుండీలలో పెరిగే రాగి మొక్కలు పితృదోషాన్ని సూచిస్తాయి. ఇది అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. దీని నుండి ఉపశమనం పొందడానికి ఒక వ్యక్తి తన పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలి. దీనికి పరిష్కారాలు ఏవైనా ఉన్నా వాటిని ఖచ్చితంగా ప్రయత్నించాలి. పని అంతరాయం లేదా సంక్షోభం. ఎవరైనా వ్యక్తి తన వ్యాపారం లేదా ఉద్యోగంలో సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లయితే, కొన్ని కారణాల వల్ల పదే పదే నష్టాలు వచ్చి పురోగతి సాధించలేకపోతే అది పితృదోషమే అనిపిస్తుంది. ఎన్నిసార్లు శ్రమించినా ఫలితం ఉండదు. అటువంటి పరిస్థితిలో మీ పూర్వీకులను జరుపుకోండి. ఇది pithrudosham నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇంట్లో హఠాత్తుగా కొన్ని సంఘటనలు జరగడం కూడా pithrudosham వల్లనే. ఇంట్లో అకస్మాత్తుగా జరిగే అనేక పెద్ద సంఘటనలు పితృదోషాన్ని సూచిస్తాయి. మీ ఇంట్లో అకస్మాత్తుగా మళ్లీ మళ్లీ ప్రమాదాలు జరుగుతుంటే వాటిని పట్టించుకోకండి. పూర్వీకుల శ్రాద్ధ మరియు తర్పణం చేయండి. ఇది మీకు స్వేచ్ఛను ఇస్తుంది.
పితృదోషాన్ని వదిలించుకోవడానికి మార్గాలు: pithrupaksham లో తర్పణం, పిండదానం, స్వచ్ఛమైన ఆలోచనలు మరియు పనులు చేయాలి. దీనితో పాటు పూర్వీకుల శాంతి కోసం ఆహారం మరియు నీరు సమర్పించండి. దీనితో పాటు పూర్వీకుల చిత్రాలపై పేరుకుపోయిన దుమ్మును తొలగించండి. పటాలకు దండను సమర్పించండి. అలాగే మీ పూర్వీకుల పేరు మీద దీపం వెలిగించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.